Hi friends, welcome to our channel. ఈ డిజైన్ అయితే వేస్తున్నాను కదా, ఇక్కడ నేను ఫోన్లో టైం చూసుకుంటూ వర్క్ అనేది వేస్తున్నాను. ఎందుకు అంటే ఇంతకుముందు ఒక లాంగ్ వీడియోలో నేను 40,000 stichesకి 1 hour అవుతుంది అని చెప్పాను. అయితే నాకు కామెంట్స్ ఏమొచ్చాయంటే, లేదు 10,000 stichesకే 1 hour అవుతుందని, కొంతమంది 30,000 stichesకి 1 hour అవుతుందని చెప్పేసి ఇలా కొంతమంది కామెంట్ చేశారు, కొంతమంది ఫోన్ చేసి అడిగారనమాట. అయితే అదంతా ఎందుకు అని చెప్పేసి నేను ఒక వర్క్ స్టార్ట్ చేసి ఎండింగ్ వరకు ఎంత టైం అయ్యింది అనేది నేను ఒక బుక్లో రాసుకుంటూ ఇలా అయితే ఈ డిజైన్ అయితే చెక్ చేసుకున్నాను. వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఒక్క డిజైన్ చెక్ చేయండి. ఏదైనా ఒక డిజైన్ చెక్ చేశారనుకోండి, ఎన్ని stichesకి ఎంత టైం పడుతుంది అనేది మిగిలిన డిజైన్స్ అన్నీ క్యాలిక్యులేషన్ అయితే చేసుకోవచ్చు. అయితే 35,000 stichesకి 1 hour అవుతుంది. మరి 1 అవర్కి మీ ఏరియాలో ఎంత కాస్ట్ తీసుకుంటారు అనేది మీరు ఆలోచించుకోండి, ఓకేనా? అయితే ఈ శారీ అయితే నాకు శారీ బ్లౌజ్ ఇచ్చేసి 1.5 ఇయర్ తర్వాత వచ్చి బ్లౌజ్ అయితే తీసుకున్నారు. శారీ ఇచ్చినప్పుడు వేరే డిజైన్ చెప్పారు. తర్వాత అప్పుడైతే నేను వర్క్ అయితే వేయలేదు, ఎందుకంటే వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయలేదు, నేను వర్క్ అయితే చేయలేదు. తర్వాత ఒక ఫోన్ చేసి నాకు ట్రెండింగ్లో ఉన్న ఈ లీవ్స్ డిజైన్ అయితే వేయించుకున్నారనమాట. అంత ట్రస్ట్ అయితే మన దగ్గర ఉంటుందండి. శారీ ఎలా పువ్వుల్లో పెట్టించానో, అంటే వాళ్ళు ఎలా ఇచ్చారో నేను అలా ఇచ్చేసాను అనమాట. పర్ఫెక్ట్గా ఈ శారీకి అయితే ఈ బ్లౌజ్ సెట్ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే sari colour combination green and red blouse, అలాగే గోల్డ్, ఈ కాంబినేషన్ అయితే ఎవర్ గ్రీన్ అని చెప్పొచ్చు కదా. మరి మీకు ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you, thanks for watching, bye.